Welcome to Namaste Kaka YouTube channel. So నేను మీ సాయి. ఈరోజు మనం gangavalli kura ఎట్లా వండాలనేది చూద్దాం. నా ఫేవరెట్ కూర అండి gangavalli kura. ఆ కూరల్లో నాకు ఇష్టమైన కూర ఏదైనా ఉంది అంటే gangavalli kura. అందులో పప్పు వేసి మామిడికాయ వేసి వండితే మాత్రం కిరాకు ఉంటుంది gangavalli pappu మామిడికాయ. సో ముందు గంగాల gangavalli pappu కూర వండడానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటో చూద్దాం. పప్పు పప్పు అంటే ఏ పప్పు అయినా ఓకే అండి. ఎర్ర నేను ఎర్రపప్పు తీసుకున్నాను, మీరు కావాలనుకుంటే పెసరపప్పు, కందిపప్పు కూడా తీసుకోవచ్చు. gangavalli kura తరిగి పెట్టుకున్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ, కరివేపాకు, చింతపండు, పుదీనా, ఉప్పు, జీలకర్ర, ఆవాలు, కాసంత పసుపు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకొని చేసుకోవడమే. సో ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్దాం. So let's start. రెండు పావులంత రెండున్నర పోసుకుంటే సరిపోతుంది ఆయిల్. ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఫస్ట్ గోలాలండి. కొంచెం ఎర్రగా అయినాక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకోవాలి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసేటప్పుడు కొంచెం దూరం ఉండి వేయాలండి, ఎందుకంటే కళ్ళలో పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం దూరం ఉండి వేసుకోండి. ఇది ఇట్లా గుంజుతుంది ఉల్లి వేయగానే పచ్చిమిర్చి వేసినాక కొంచెం దూరంగా ఉండి వేసుకోండి. ఉల్లిగడ్డ సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ వేసుకోవాలి. వేసి ఒకసారి కలబెట్టుకొని గోలేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నారంటే తొందరగా గోలుతాయండి, అందుకే ఉప్పు వేస్తారు. మళ్ళీ ఉప్పు వేసేటప్పుడు టేస్ట్ చూసుకొని వేసుకోవాలి, లేకపోతే ఉప్పు ఇష్టం అవుతుంది. సో టేస్ట్ చేసుకొని వేసుకోవాలి. మూత పెట్టేద్దాం ఒక టూ మినిట్స్. అలాగే కరివేపాకు, కాసంత పుదీనా.
పుదీనా కూర అయ్యేటప్పుడు కంటే పోస్ట్లో వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. పుదీనా అనేది మగ్గి అందులో ఉన్న రసం అంతా దిగుతుంది, అందుకే పుదీనా పోస్ట్లో వేస్తున్నా. సో కాసేపు మూత పెట్టి ఉడికిద్దాం. మూత ఒకసారి చేద్దాం, అడుగంటుకుంటుంది అంత. సో అడుగంటుకోవద్దు. సో పసుపు, ఇప్పుడే మామిడికాయ ముక్కలు మామిడికాయ ముక్కలు వేసి ఒకసారి మళ్ళీ ఒకసారి కలబెట్టుకోవాలి. కాసంత చింతపండు, గంగాల కూర వేసేసుకోవాలి. అదే ఏంటంటే ఇప్పుడు పప్పు వేసేది ఉంది కానీ మనకి ఎర్రపప్పు కాబట్టి తొందరగా ఉడుకుతుంది. అందుకోసమే ముందుగా ఈ కాస్తంత ఫిఫ్టీ పర్సెంట్ ఆకుకూర గంగాల కూర ఉడికినాక పప్పు వేసుకోవాలి మనం. మీ మీ దగ్గర పెసరపప్పు కానీ కందిపప్పు ఉంటే ముందు పప్పు వేసుకోవాలి. పప్పు వేసుకోండి.
In the breeze, funky flow, gliding, doing just what we please.
Percent ఉడికనిద్దాం. ఉడికినాక పప్పు వేద్దాం. ఇక అప్పుడు
Orange with me, it's a West Coast anthem, living free like the sea.
Fifty percent ఉడికింది. ఇప్పుడు ఇందులోకి ఎర్రపప్పు
Rolling slow past the shore, sun's on the scene. Palm trees swaying, we keep the chrome clean. Shades on my eyes, feeling real supreme.
రుచి చూసుకొని పప్పు రుచిలో ఉప్పు పడుతుందో చూసుకోవాలి. ముందుగా మనం పప్పు ఉప్పు వేసుకున్నాం కదా, కాసంత కారం,
Smoke in the air, that's the where all the time gets spent. From the boulevard flip to the beach we went. Yeah, hustle smooth talk, can't.